హలో, మీ SIRI CREATIONS. నమస్కారం అండి. మా ఇంట్లో విరబూసిన బ్రహ్మకమలం అండి ఇది. ఎంత బాగుందో కదా, అసలు చాలా బాగుంది. ఏకాదశి శుక్రవారం రోజు ఈ పద్మకమలం వికసించడం అనేది నాకైతే చాలా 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 హ్యాపీగా ఉంది. అసలు మాటలు లేవు, నాకు ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు, అంత హ్యాపీగా ఉండే. అయితే నేను దేవుని రూమ్లోనే పెట్టుకొని పూజ చేసుకుందాం అని అనుకున్నాను. అలాగే పసుపుతో అలికి బియ్యం పిండితో ముగ్గేసుకున్నాను. పద్మము శంకుచక్ర నామాలు వేసి శంకుచక్ర నామాలు అయితే వేస్తున్నాను. అయితే ఈ మొక్క మీకు ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి. ఫస్ట్ నైన్ మెంబర్స్కి అయితే నేను పంపించగలుగుతా. ఎందుకంటే మీ ఇంట్లో కూడా అంత పాజిటివిటీ, అంత అదృష్టం మీకు కూడా కలగాలని నాకు అనిపించింది. ఎందుకంటే ఈ ఈ పువ్వు వికసించిన తర్వాత మాకైతే అనుకోని విధంగా గృహప్రవేశం అయితే చేశామండి. ఎన్నో రోజులుగా అనుకుంటున్నా అది కావట్లేదు. ఆ పని మాత్రం ఆ వన్ వీక్లో అయిపోయింది. అందుకే మీకు కూడా అదృష్టం కలగాలని నేనైతే ఒక నైన్ మెంబర్స్కి అయితే పంపిస్తాను. శంకుచక్ర నామాలు వేసేసుకొని పీట ఏర్పాటు చేసుకొని మొక్కనైతే ఇంట్లోనే తెచ్చిపెట్టుకున్నాను, దేవుని రూమ్లో పెట్టేసుకున్నా. ఎందుకంటే అందరి దేవుళ్ళకి బ్రహ్మకమలం పువ్వు అనేది సమర్పించడం అవుతుందనేసి నా మనసుకైతే అనిపించింది. అందుకే నేనైతే అలా నా మనసుకి ఎలా అనిపిస్తే అలా చేసుకున్నాను ఆ రోజైతే పూజ. నైవేద్యం అయితే గుడన్నం వండాను. వండి పండ్లు, తాంబూలము, ధూపదీప నైవేద్యాలతో పువ్వులతో అలంకరించుకొని పూజ అయితే చేసుకున్నానండి. Thank you.